రాష్ట్ర గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆక్రమణలు, రోడ్లు ఆక్రమణలు, చెరువు ఆక్రమణలు, అనేక రకమైన ఆక్రమణలను తొలగించాలని చెప్పేసి గౌరవ హైకోర్టు తీర్పు అనేది వెలువడింది వెలువడింది. కానీ ఈరోజు అదే తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే అక్రమాలు ఉందో వాటంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధికి జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇది జిల్లా హెడ్ క్వార్టర్లో రోడ్లు విస్తరణ పనులు నేటి వరకు కూడా జరగకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఇది గతంలో ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారులు ఈ జిల్లా ఈ జిల్లా స్థాయి అధికారులు ఈరోజు చాలా ఆర్భాటంగా రోడ్లు అభివృద్ధి మేము చేస్తాం, ఇక్కడ ఈ ప్రాంతం పాడేరు ప్రాంతంలో సుందరీకరణ తీర్చిదిద్దుతామని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. మేము చాలా సంతోషిస్తా ఉన్నాం. కానీ ఈరోజు రోడ్లు ఆక్రమణలు తొలగించకపోవడం ఈరోజు అటు పోలీస్ శాఖ వాళ్ళకి ఇబ్బంది కలుగుతా ఉంది, ఈరోజు ఐఏఎస్ అధికారులకు ఇబ్బంది కలుగుతా ఉంది, ఇటు సామాన్య ప్రజానికానికి కూడా ఇబ్బందులు కలుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ రోజు అధికారులు తక్షణమే మానవత దృక్పథంతో ఈరోజు ఈ ప్రాంతంలో అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి వ్యాపారస్తులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధికి మీరు ఆటంకపరచవద్దు, అభివృద్ధికి సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఏవైతే అక్రమాలు గురైందో వాటిని తక్షణమే తొలగించి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తూ అధికారులు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం మీరందరూ కూడా సహకరించండి, మీతో పాటు మేము కూడా సహకరించడానికి ముందు వస్తామని చెప్పేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ వారికి కూడా ఈరోజు అనేక ఇబ్బందులు కలుగుతా ఉంది. వారు కూడా ఈ ట్రాఫిక్ నియంత్రణ చేసేదానికి అనేక ఇబ్బందులు పడుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి సహకరిస్తాం. అందుకని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా చొరవ తీసుకుని అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి అభివృద్ధి ఆదివాసీ ప్రాణాలు ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ర్యాలీకి అందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు మా ప్రాంతం అభివృద్ధి కావాలి, ఆదివాసీ ప్రాంతంలో యాక్సిడెంట్ జరగకుండా నివారించాలని చెప్పేసి ఈ రోజు నిరుద్యోగులు యువత అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ర్యాలీలో పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఈ ర్యాలీ విజయవంతం జరుగుతా ఉంది. అధికారులు కూడా స్వచ్ఛందంగా ఈ రోజు అక్రమ నిర్మాణాలు తొలగించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ అలాగే అధికారులకి అందరికీ నమస్కారం. మన అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విన్నపం, మేము కోరుకునేది ట్రాఫిక్ నిబంధనలు కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి మన స్వతంత్రంగా అందరూ కలిసి ఆ మధ్య రోడ్డు మధ్య నుంచి నలభై అడుగులు తప్పనిసరిగా తీయాలని అందరు కూడా అనుకుంటున్నాము. గతంలో కొన్ని ర్యాలీలు చేసాము, అలాగే ధర్నాలు కూడా చేసాము. కానీ ఇప్పుడు దాకా ఎవరు స్పందించలేదు. ఇప్పుడు ఈ రోజు ఎనిమిదో తారీఖు, వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని కొంచెం ముందుగా జరిపిస్తారని అందరు కూడా కోరుకుంటున్నాము. అలాగే పాడేరులో చాలా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. పోలీస్ శాఖ వారికి కానీ, అలాగే వెళ్ళే అధికారులకు కానీ, మన పాదచారులకు కానీ చాలా ఇబ్బందిగా ఉంది. అందుకావలనే నడిపే అడుగులు తప్పనిసరిగా రోడ్డు విస్తీర్ణం పెంచాలని మా అందరి యొక్క కోరిక. Thank you sir.
అంటే వచ్చిన నెల ఎనిమిదో తారీఖు అంటే ఏంటి, మీరేం డెడ్లైన్ ఇస్తున్నారా ఏంటి?
అంటే ఆ రోడ్డు విస్తీర్ణం పెంచడం కోసం షాపుల వరకు ఒక చిన్న ఇంటిమేషన్,
ఇంతకుముందు పోలీసార్లు ఇచ్చారు ఏంటి?
అదే ఇదే లాస్ట్ ఫైనల్ హెచ్చరిక. హెచ్చరికలు చేస్తున్నాము. వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు, అదే రోడ్డు వెడల్పు విస్తీర్ణం అనేది జరగాలి. జరగకపోతే నెక్స్ట్ ఈ దీనికన్నా ఎక్కువ ఇంకా ఉద్యమాలు అన్ని సంఘాలతో మేము చేస్తాం, ముందుకు వెళ్తామని మేము మనవి. Thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు స్పష్టంగా ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో అవి స్వచ్ఛందంగా తొలగించాలని ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. ఆ ఆదేశాలను పాడేరు హెడ్ క్వార్టర్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొదటి వారంలో కొన్ని షాపులు కూల్చేసి ఆ తర్వాత నుంచి ఈ యొక్క అంశం పక్కదారి పట్టింది. ఇలా పట్టడానికి కారణాలు ఏదైతే ఉండవచ్చు, కానీ మేము ఇప్పటికీ అధికారులకు వ్యాపారస్తులకు స్పష్టంగా ఒక ప్రకటన చేయదలుచుకున్నాము. ఇవాళ ఎనిమిదవ తారీఖు, వచ్చే నెల ఎనిమిదవ తారీఖు వరకు మీరు స్వచ్ఛందంగా ఏదైతే ఆక్రమణలు చేసి ఉన్నారో ఆ ఆక్రమణలను మీరు స్వచ్ఛందంగా తొలగించుకుంటారని మేము మీకు ఒక సూచన రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఆక్రమణలను మీరు తొలగించుకున్నట్లయితే రానున్న క్రిస్మస్ పండుగ కానీ సంక్రాంతి పండుగలు కానీ మీ వ్యాపారాలు జరగకుండా మేము స్వచ్ఛందంగా మీకు ఏ వస్తువులు వ్యాపారం కొన కొనచేయకుండా ఆదివాసులకు చైతన్యపరిచి మీ యొక్క వ్యాపారానికి నష్టం కలిగించేటట్టు పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది హెచ్చరిక అనుకోకండి, ఒక రిక్వెస్ట్. మీ వ్యాపార పరంగా ఎలా దెబ్బ కొట్టాలో మాకు కూడా తెలుసు. అందుకే మీరు స్వచ్ఛందంగా మీరు సహకరించినట్లయితే మీ వ్యాపారాలకు మేము కూడా సహకరిస్తాం. లేదు కాదు మేము మా వ్యాపారాలే ముఖ్యం, ఆదివాసి ప్రాణాలు పోయినా పర్వాలేదని మీరు మొండి వైఖరి మీరు మొండి వైఖరితో మీరు ఉన్నట్లయితే జరగకుండా మేము పెద్ద ఎత్తున ఆదివాసులకు చైతన్యపరిచి మీ వ్యాపారాలను అడ్డుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్క వ్యాపారస్తులు మీరు గమనించండి, అభివృద్ధికి సహకరించండి, ఆదివాసి ప్రాణాలను కాపాడండి. ఓకే, thank you అందరు.